అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం కాలంతో ముందుకు సాగటం ఎలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మన నిత్య జీవితంలో కొన్ని సమయాలు మనకి కలిసి వచ్చినట్టుగా, కొన్ని సమయాలు మనకి కలిసి రాని రోజులుగా, అంటే చెడ్డ రోజులుగా మంచి రోజులుగా మనం విభజించుకుంటాం. ఈ పీరియడ్ చాలా బాగుందని, ఆ సమయంలో చాలా ముందుకెళ్ళాను జీవితంలో అని, ఫలానా కాలంలో అసలు చాలా దారుణమైనటువంటి గడ్డు పరిస్థితిని ఎదుర్కొన్నానని, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో ఏది ముట్టుకుంటే అది మసైపోతుందని, చాలా అదృష్టం కలిసి రావట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాను అనేటువంటి మాటలు మనం తరచూ వింటూ ఉంటాం, మనం అనుభవిస్తూ ఉంటాం. కానీ ఒకసారి మనం ఆలోచన చేస్తే జీవితం అంటేనే అంత, ఏది కూడా మనం అనుకున్నట్టుగా జరగదు, మనం ఊహించుకున్నట్టుగా ముందుకెళ్ళదు. కొన్ని రోజులు మంచిగా ఉంటాయి, కొన్ని రోజులు చెడ్డగా ఉంటాయి. అలాగే ఉన్న ఈ సమయం కూడా ఎప్పుడు కూడా శాశ్వతంగా ఇలాగే ఉండిపోదు, మారుతూ ఉంటుంది. ఈరోజు చాలా ఆనందంగా ఉన్నటువంటి క్షణాలు రేపు చాలా బాధ కలిగించేటటువంటి సంఘటనలు జరిగేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఎప్పుడైతే ఈ మంచి చెడుల్ని మనం సమానంగా తీసుకోగలుగుతామో అప్పుడు జీవితం సాఫీగా ముందుకెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. దీన్నే స్థితప్రజ్ఞత అంటాం. దేన్నైనా సమానంగా తీసుకోగలిగినటువంటి స్థాయి. మంచి జరిగినా ఇదేమీ శాశ్వతం కాదు, ఈరోజు చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నాం, ఇది ఇలాగే ఉండిపోదు, మార్పు వస్తుంది అనేటువంటి విషయం కనుక మనం గ్రహించగలిగితే ఈరోజు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటాం. ఈరోజు చేతిలో నాలుగు రూపాయలు డబ్బులు ఉన్నప్పుడు విర్రవీగిపోయి, అధికారం ఉన్నప్పుడు గర్వానికి పోయి, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించి మనుషులంటే లెక్కలేని తనంగా ఉండి ఎవరిని పట్టించుకోకుండా, పెద్దలను గౌరవించకుండా, చిన్నవాళ్ళని అత్యంత నీచంగా చూసేటటువంటి కొద్దిమంది ఆ పదవి, అధికారం, డబ్బు పోతే ఏ స్థితికి వచ్చేస్తారో కూడా మనందరం కూడా చూస్తూ ఉంటాం సమాజంలో. అంటే ఇక్కడ ఏది కూడా శాశ్వతం కాదు, మనిషి జీవితమే శాశ్వతం కాదు. అటువంటప్పుడు ఈ డబ్బు కానీ, ఈ అధికారం కానీ, లేదా ఈ పదవులు కానీ ఇవన్నీ శాశ్వతంగా ఉంటాయంటే ఎట్టి పరిస్థితుల్లో శాశ్వతంగా ఉండవు. ఈరోజు చాలా బలవంతుడిగా కనిపించేటటువంటి వాళ్ళు కాలం ఎంత బలహీనం చేయాలో అంత బలహీనం చేసేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా మన సమాజంలో మనం చూస్తున్నటువంటి అంశాలే. మన నిత్య జీవితంలో ఎదురయ్యేటటువంటి ఈ పరిస్థితుల్ని జాగ్రత్తగా మనం అంచనా వేసుకొని నిలకడగా నిదానంగా మనిషి ఉండగలిగితే, అందుకే పెద్దలు చెప్తూ ఉంటారు, ఎంత ఒదిగినా ఎంత ఎదిగినా ఒదిగి ఉండమని. చెట్టును చూసి ఆదర్శంగా మనం నేర్చుకోమని చెప్తూ ఉంటారు. అంటే మనిషి ఎంత ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తూ ఉంటే తనలో అంత పరిణితి రావాలి, మానవత్వం అనేది ఉట్టిపడాలి, మనుషుల్ని గౌరవించటం, సాటి మనుషులకి గౌరవం ఇవ్వటం, విలువ ఇవ్వటం, ఎవరిని కూడా కించపరిచేలాగా దూషించే విధంగా మాట్లాడేటువంటి పరిస్థితి లేకుండా మనిషి ఉండగలిగితే ఆ మనిషి మహోన్నతమైనటువంటి మనిషి అవుతాడు. అంటే ఈరోజు మనిషి చేయాల్సినటువంటి పని మనిషి చేస్తే గొప్ప వ్యక్తిత్వం కలిగిన మనిషి అని అంటున్నాం. కానీ నిజంగా ప్రతి ఒక్కరూ ఆ విధంగానే ఉండాలి, ఆ విధంగా ఉండేటటువంటి ప్రయత్నమే చేయాలి. అందుకే జీవితంలో ఎదురయ్యేటటువంటి కష్టాలు, ఈ ఇబ్బందులు శాశ్వతం కాదు. అట్ the same time ఉన్నటువంటి ఈ మంచి రోజులు కూడా ఇలాగే ఉండిపోవు. నీకు ఎప్పుడు కూడా మంచి రోజులు ఏమి చెప్పి రావు, ఇప్పుడు నేను మంచి రోజులు వస్తున్నాయి నీకు స్టార్ట్ అవుతుందని, దాని అంతటా అవి వస్తూ ఉంటాయి. అలాగే చెడ్డ రోజులు కూడా వెళ్ళిపోయేటప్పుడు చెప్పిపోవు, పోతాయి. నీ ప్రయత్నం, నీ కృషి, నీ కష్టం, నీ యొక్క సాధించాలనేటువంటి ఆ పట్టుదల ఏదైతే ఉందో ఆ పట్టుదల ఖచ్చితంగా చెడ్డ రోజులు పోయేలా చేస్తుంది. కానీ మనం చేయాల్సింది ఈ చెడ్డ రోజులు ఉన్నాయని చెప్పి ఖాళీగా కూర్చోవడం కాదు. ఈ చెడ్డ రోజుల నుంచి మనం బయటపడాలని అంటే ఏం చేస్తే బయటపడతాం, ఏ ప్రయత్నం చేస్తే బయటపడతాం అనేది మనిషి గుర్తెరగాలి. ప్రయత్నం చేసి కృషి చేస్తే ఎటువంటి గడ్డు పరిస్థితి నుంచి అయినా మనం బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే ఇక్కడ మనం ఎక్కువ కష్టపడాల్సింది ఎప్పుడు అంటే పరిస్థితులు అనుకూలించినప్పుడు, కాలం నీకు అనుకూలంగా లేనప్పుడు, ఇబ్బందులు ఎదురవుతున్నప్పుడు, లేదా ఓటమి చవిచూసినప్పుడే మనిషి ఎక్కువగా కష్టపడాలి, ఎక్కువగా ఆలోచించాలి, ఎక్కువగా ప్రయత్నం చేయాలి. బాగున్న రోజుల్లో నువ్వు ఏం చేసినా ఏం చేయకపోయినా తొలగిపోతూ ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. అక్కడ నువ్వు సరిగా లేకపోవటం వల్ల, ఆ బాగున్న రోజుల్ని నువ్వు సద్వినియోగపరచుకోవటం వల్ల, లేదా అహంకారం నెత్తికెక్కడం వల్ల, లేదా ఎవరిని పట్టించుకునేటువంటి తత్వంతో విర్రవీగిపోయినప్పుడే ఆ మంచి రోజులు గడ్డు రోజులకు వచ్చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఏదైనా మనిషి చేసేటటువంటి పనుల వల్ల, తన ఆలోచన ధోరణి వల్ల, తను తీసుకునేటువంటి నిర్ణయాల వల్లే మనిషి ఇబ్బందులు అనేది ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. కొన్ని మన నియంత్రణలో ఉండవు, అవి వాటంతటా అవి జరిగిపోతూ ఉంటాయి. వాటిని వాటిని మనం ఏమీ చేయలేం, దాని గురించి ఆలోచించినా కూడా ఏం ఉపయోగం కూడా ఉండదు. కానీ నీ చేతుల్లో ఉన్నాయి, నీ ఆలోచనలో ఉన్నాయి, నీ నిర్ణయాల్లో ఉన్నాయి, నీ ప్రవర్తనలో ఉన్నాయి. నువ్వు ఖచ్చితంగా నువ్వు నియంత్రించుకోవాలి. ఎలా ఎక్కడ ఎలా ఉండాలో, ఏ నిర్ణయం తీసుకోవాలో, ఏ ప్రయత్నం చేయాలో అది నువ్వు ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. దీనికి కావాల్సిందల్లా మనిషికి ఓపిక ఉండాలి, సహనం ఉండాలి, దేన్నైనా కూలంకషంగా ఆలోచించగలిగినటువంటి స్థాయిలో ఉండాలి. మంచి చెడుల విశ్లేషణ చేసుకోవటం, నీ మనసు మంచి అని చెప్తే అటువైపు వెళ్ళడం, అది చెడ్డ అని చెప్పినప్పుడు దానికి ఆగిపోవటం, ఇది మనిషి నేర్చుకోవాల్సినటువంటి విషయాలు. ఈ ఈ లౌక్యం కనుక మనం తెలుసుకోగలిగితే, ఈ విషయాలను కనుక మనం అవగాహన పరుచుకోగలిగితే ఖచ్చితంగా జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతాం. అందుకని దేన్నైనా సమానంగా తీసుకోగలిగినటువంటి స్థాయికి మీరు రండి. కాలానికి సమయం ఇవ్వండి.
ఏ సమస్య అయినా కాలం దాన్ని పరిష్కరిస్తుంది, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. కానీ ఇక్కడ మనం తొందరపడిపోయి కంగారు పడిపోయి వెంట వెంటనే జరిగిపోవాలని అనుకుంటే జరిగేటువంటి పరిస్థితి కాదు. మనిషికి రోజు అంతా కూడా ఇన్స్టెంట్గా కావాలి, వెంట వెంటనే కావాలి, సంతోషం కానీ ఆనందం కానీ. ఆ తాత్కాలికమైనటువంటి ఆనందాలకి సంతోషాలకి అలవాటు పడిపోయినటువంటి మనిషి మరి ఎంత దిగజారిపోవాలో అంత దిగజారిపోతున్నాడు. జీవితంలో ఎంత పతనం అవ్వాలో అంత పతనం అయిపోతూ ఉన్నాడు. ఈరోజు చాలామంది డబ్బు సంపాదిస్తున్నారు, చాలా ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉంటున్నారు. కానీ ఏ ఒక్కరికి కూడా వ్యక్తిత్వాన్ని కనుక పరిశీలన చేస్తే ఎక్కడ కూడా కనిపించట్లా. చాలా డబ్బు ఉన్నటువంటి వ్యక్తులు జైల్లో పోయే పరిస్థితి ఉంది. ఎంతో అధికారాన్ని అనుభవించినటువంటి వాళ్ళు ఈరోజు అవినీతి కేసులు ఇరుక్కుపోతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అంటే ఇక్కడ డబ్బు ముఖ్యమా, మనిషికి వ్యక్తిత్వం ముఖ్యమా అని ఆలోచన చేస్తే క్యారెక్టర్ను వదిలేసుకున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటాం. కానీ పెద్దలు చెప్తూ ఉంటారు, మనిషికి వ్యక్తిత్వాన్ని మించినటువంటి సంపద మరొకటి లేదే అని. కానీ ఈరోజు దాన్ని ఎవరు కూడా పట్టించుకోవట్లా. సంస్కారవంతంగా ఎవరు కూడా బతికేటటువంటి పరిస్థితులు కూడా లేరు. అడ్డదారుల్లో వెళ్ళటం, అవినీతికి పాల్పడటం, ఎంత అవసరానికి మించినంతగా డబ్బులు సంపాదించటం, ఈరోజు అవినీతి కేసుల్లో ఇరుక్కుపోవటం, ఉన్నటువంటి వ్యక్తిత్వాన్ని పాడు చేసుకోవడం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనిషికి క్యారెక్టర్ చాలా ముఖ్యం. ఆ క్యారెక్టర్ని ఎవరైతే కాపాడుకోగలుగుతారో ఆ వ్యక్తి దగ్గర సంపద ఉన్నా సంపద లేకపోయినా, డబ్బున్నా డబ్బు లేకపోయినా గౌరవం అనేది కలకాలం ఉంటుంది. అది చిరకాలం అలా నిలబడేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. చరిత్రలో వాళ్ళకంటూ ఒక పేజీ ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు, ఒక ఇబ్బంది వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడండి, సమయానికి సమయం ఇవ్వండి. మీ ప్రయత్న లోపం లేకుండా ఆ ప్రయత్నం చేసేటటువంటి పరిస్థితి కనుక మీరు చేయగలిగితే ఖచ్చితంగా ఆ సమస్య నుంచి మనం బయటపడగలుగుతాం. ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి అది ఉపయోగకరంగా ఉండేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అందుకని మంచి రోజులు ఉన్నప్పుడు విరవీగిపోకుండా, అలాగే మనకు అనుకూలించినటువంటి రోజులు ఉన్నప్పుడు నిరాశ నిస్పృహలకి లోనైపోకుండా స్థితప్రజ్ఞతతో ఉండటం అనేది మనిషి నేర్చుకోగలిగితే ఖచ్చితంగా ఆ మనిషి మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషి అవుతాడు. నిజంగా నీ యొక్క ఆ స్థాయి ఎలా కనిపించాలని అంటే నీ ప్రవర్తనలో కనిపించాలి, నీ మాట తీరులో కనిపించాలి. జీవితం యొక్క పరమార్థం ఏంటి అనేది ఒక ప్రశ్న ప్రతి ఒక్కరు ఎప్పటికప్పుడు వేసుకోగలిగినప్పుడు ఆ మనిషి సక్రమమైనటువంటి మార్గంలో పయనించడానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ ఆలోచన లేనటువంటి పనులు, తాత్కాలికమైనటువంటి ఆనందాలు, తాత్కాలికమైనటువంటి సుఖాలకి అలవాటు పడిపోయి, లేదా అన్నీ శాశ్వతం అనుకుని ఒక భ్రమలో బ్రతికేసేటటువంటి మనుషులే భవిష్యత్తులో ఇబ్బందులు కొని తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు జీవితంలో తీసుకునేటువంటి నిర్ణయాలు చక్కగా తీసుకోండి. ఒక మాట మన నోటి నుంచి వచ్చింది అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ మాటను నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం మనం చేయాలి. అలా గనక చేయగలిగితే ఖచ్చితంగా నీ వ్యక్తిత్వం అనేది చాలా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తుంది. నీకు ఏది కూడా ఇబ్బంది అనిపించదు. పరిస్థితులు ఏవి నిన్ను ఇబ్బంది పెట్టేటువంటి ఆ పరిస్థితిలో ఉండవు. కారణం ఏంటంటే ఎప్పుడూ ఒకేలా తీసుకోగలిగినటువంటి మనిషికి, జీవితాన్ని ఒక చక్కటి కోణంలో ఆలోచించగలిగినటువంటి మనిషికి ఏది పెద్ద సమస్య అనిపించదు. ఆ జీవన పోరాటంలో ఇవన్నీ ఒక భాగం అనేటువంటి ఆలోచన ధోరణి ఉంటుంది. మంచినైనా అలాగే తీసుకుంటారు, చెడ్డనైనా అలా తీసుకుంటారు. దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుని ఎవరైతే ముందుకెళ్తారో, ప్రయత్నిస్తారో అన్నీ దాని అంతటా అవే చక్కబడతాయి, సర్దుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి కాలంతో పయనించడం అనేది నేర్చుకోండి. జీవితంలో కాలంతో సాగిపోవడమే. కాలం ఎటు తీసుకెళ్తే అటు తీసుకెళ్ళటం, ఆ వెళ్ళేటటువంటి క్రమంలో అన్నీ ఉంటాయనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించగలగటం, ఎటువంటి పరిస్థితినైనా కాలం మారుస్తుంది అనేటువంటి ఆలోచనతో మనకు రావటం, మంచి రోజులు చెడ్డ రోజుల్ని సమానంగా తీసుకోగలగటం, మంచి ఉన్నప్పుడు మరింత జాగరూకతతో ఉండటం, చెడ్డ రోజులు ఉన్నప్పుడు మరింత కష్టపడటం, నిరంతర ప్రయత్నం చేయటం, ఇది ఒకటే ఆ చెడ్డ రోజుల నుంచి బయటపడడానికి ఏకైక మార్గం. అలా గనక మనం వెళ్ళగలిగితే నిన్ను ఎవ్వరూ ఆపలేరు. ఏ ఇబ్బంది కూడా నిన్ను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉండదు. ఏ కష్టం కూడా నిన్ను కృంగతీసేటటువంటి పరిస్థితి ఉండదు. జీవితంలో నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవటానికి అది దోహదపడుతుంది. కాబట్టి కాలంతో పయనించడం నేర్చుకోండి. సమయం ఎప్పుడూ ఒకేలా ఉండిపోదు అనేటువంటి వాస్తవాన్ని గ్రహించండి. ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా మంచి వ్యక్తిత్వాన్ని మనం పుణికిపుచ్చుకునే విధంగా పయనించగలిగితే ఏ కష్టమైనా ఏదైనా నీకు ఇబ్బంది ఉండదు. నువ్వు మాట మీద నిలబడడం, నీతిగా నిజాయితీగా బ్రతకడం, చేస్తున్నటువంటి పని మీద ఫోకస్ పెట్టి పనిచేస్తే మొత్తం ఈ యూనివర్స్ అంతా నీకు అనుకూలంగా మారేటువంటి పరిస్థితి ఉంటుంది. మన ఆలోచన ధోరణి పాజిటివ్గా ఉంచుకొని ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారని చెప్పి తెలియజేస్తూ, మీరు కూడా ఏదైనా సమస్య వస్తే తొందరపడిపోకండి, కంగారు పడిపోకండి, ఓపిక పట్టండి, సహనంతో ఉండండి, ప్రయత్నాన్ని మాత్రం ఎట్టి పరిస్థితులను విడవకండి. అలా గనక చేయగలిగితే ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారని తెలియజేస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.